హలో అండి, hi, good afternoon, happy Holi అండి మీ అందరికీ కూడాను. సో జరుపుకుంటున్నారా? ఒకవేళ జరుపుకున్నట్లయితే ఎలా జరుపుకున్నారనేది తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా అండి? ఈరోజు అందరికీ కూడా హాలిడే కదా, గగన్కి కూడా హాలిడే అండి. యాక్చువల్కి యాక్చువల్గా గగన్కి వన్ వీక్ నుంచి హెల్త్ బాగాలేదు. సో చెంపల వాపు అంటారు చూసారా, అది వచ్చిందండి. ఈ మధ్య పిల్లలకి బాగా ఎక్కువ వస్తుంది. సో బాగా తగ్గిపోయాడు గగను. చెంపల వాపు వచ్చింది, అలానే ఫీవర్ కూడా వచ్చిందండి, రెండు ఒకేసారి వచ్చింది. హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాం గగన్ని. కొంచెం బుగ్గలు బాగా వాచిపోతాయండి చెంపల వాపు వస్తే. సో ఈరోజే కొంచెం తగ్గినట్టు అనిపిస్తే కటింగ్ అని చెప్పి తీసుకొచ్చాను ఇద్దరిని కూడా. యోమికా కూడా జుట్టు బాగా పెరిగిపోయింది. దీని జుట్టు బాగుంటుంది కానీ బట్ ఏంది అంటే గగన్ స్కూల్కి వెళ్తున్నాడు కదా, నాకు తల్లో పేలు పడుతున్నాయి, వాడికి పేలు పడుతున్నాయి అండి. వాడు తీసుకొచ్చి నాకు ఎక్కిచ్చేస్తున్నాడు. సో ఇంకందుకు అని చెప్పి నేను ఇద్దరికి కూడా కటింగ్ చేపించేస్తున్నా. ఇప్పుడైతే ఏం లేవండి, తలలు ఇద్దరికి కూడా క్లీన్గానే ఉన్నాయి. మళ్ళీ పడకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళిద్దరికి జుట్లు బాగా పెరుగుతాయండి. జుట్లు కర్లీ హెయిర్ అనమాట, ఒత్తుగా పెరుగుతాయి. ఇంకా యోమిక కూడా నీట్గా ఉంటుంది, తలస్నానాలు మంచిగా చేపించుకోవచ్చు, చిరాకు లేకుండా ఉంటుంది. చిన్నది కదా, పిలకలు వేయించుకోవడానికి అస్సలు రావట్లేదండి. సో అందుకే ఇంకా దీన్ని అయితే తీసుకొచ్చేసాను, ఇద్దరిని కూడా తీసుకొచ్చాను. వీడు చూడండి బాగా తగ్గిపోయాడు. ఓ నానా చూడు, బాగా తగ్గాడండి గగన్. ఇంతకుముందు బాగా బొద్దుగా ఉండేవాడు, తగ్గిపోయాడు అనమాట. అసలు ఎలా అయిపోయాడంటే భ భయమేస్తుందండి నిజంగా చెంపలు వాపు వస్తే పిల్లలకి. బుగ్గలు బాగా లడ్డుగా అయిపోతాయండి. అసలు చూస్తే ఎలా ఉంటాయంటే బెలూన్లాగా ఉబ్బుతాయన్నమాట. భలే బాధ అనిపిస్తుంది. అంటే విలేజ్లో ఏంటంటే ఒక అమ్మవారు అని కూడా అంటారు, బుగ్గలు బాగా వాస్తే చెంపల వాపు అని అంటారు, అమ్మవారు అని అంటారు. సో అట్లా ఉంటుంది అనమాట విలేజ్లో, ఇంకా అలానే ఉంటుంది. ఈ బుడ్డది కటింగ్ చేయించుకోవడానికి ఇబ్బంది పెడుతుందండి, మామూలు ఇబ్బంది కాదనమాట. సో ఇంకా వాళ్ళ నాన్న ఉన్నట్లయితే ఇంకా అలాగ ఇద్దరికి తీసుకెళ్ళి చేయించే వచ్చేవాడు. కానీ ఇంక ఇప్పుడు నేనే కదా ఇంకా వీళ్ళిద్దరి బాధ్యతలు ఇంక ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి పిల్లలకి చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం వరకు అంతా కూడా ఇంకా నేనే చూసుకోవాలి. సో ఇంక ఇక్కడ దీనికి ఆల్మోస్ట్ కటింగ్ అయిపోయింది. యోమికాకి వచ్చేసి బేబీ కటింగ్ అండి, జస్ట్ ఏదో లైట్ బేబీ కటింగ్ అనమాట, మరి అంత ఫుల్ బేబీ కటింగ్ కూడా కాదు. ఇంకా యోమిక ఎక్కడికన్నా వచ్చింది అంటే ఎలాగ ఆడుతుంది అంటే ఒకసారి చూసారు కదా, ఇక పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతూ ఉంటుంది. కింద బట్టలు లేవడం, పక్క అక్కడ హెయిర్ ఎక్కువ ఉంటుంది, మనం చెప్పిన మాట అస్సలు విందు, ఇంకా అలానే తిరుగుతా ఆడతా అలా ఉంటుంది అనమాట. సర్లే నోట్లోకి పోకుండా అలా చూసుకుంటా ఉన్నాను, కింద పడితే లేపడం. మనం ఇంకా ఆగదండి, ఇంకా నేను తీసుకొచ్చి దగ్గర కూర్చోబెట్టుకున్నా కూడా ఆగదనమాట. దిగిపోవాలి, ఆడుకోవాలి, ఇలానే ఉంటుంది. సో యోమికాకి అయిపోయింది ఫస్ట్. సో గగన్ గాడికి అక్కడ చేపి చేసేస్తున్నారు. బాగా చేస్తారండి మా ఇంటి దగ్గర మాత్రం. హైదరాబాద్లో నిజంగా కటింగ్ ఛార్జెస్ చాలా తక్కువ.
అయిపోద్ది అయిపోద్ది, వెయిట్ చేయి వెయిట్ చేయి, అయిపోద్ది.
సో నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇదిగోండి నా అవతారం చూడండి ఎలా ఉందో. ఈ మధ్య నేను అంటే ఇంతకుముందు బాగా పట్టించుకునేదాన్ని, మంచిగా రెడీ అవ్వాలి, నీట్గా ఉండాలి, సో బ్లా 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 అని చెప్పి. బట్ ఈ మధ్య నాకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదన్నమాట, దేని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. కొంచెం నాకు కూడా ఎందుకో సరిగ్గా తినకపోవడమో, ఎక్కువ ఆలోచించడం వల్ల మరి దేనికో కానీ హెల్త్ కూడా అంత ఏం బాగోట్లేదండి. అందుకే పెద్దగా బయటికి కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు, కొంచెం దేని మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. ఒక్కొక్కసారి మాత్రం బాగా పెడతానండి, ఒక్కొక్కసారి చాలా బ్రేవ్గా ఉంటాను, ఒక్కొక్కసారి డీలా పడిపోతాను అనమాట. ఒక్కొక్కసారి నా హెల్త్ కూడా నాకు సహకరించదు కొంచెం. సో ఇంక అట్లాగా హెల్త్ బాగోకపోవడం అంటే జస్ట్ ఎక్కువగా ఓవర్ థింకింగ్, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను కదా. ఇదిగోండి వీడిది అయిపోయింది, క్రాఫ్ అయిపోయింది. అచ్చం వాళ్ళ నాన్నలాగా ఉంటాడు చూడండి, క్రాఫ్ ఆఫ్టర్ క్రాఫ్ ఇద్దరికి ఇద్దరిది కూడా ఇద్దరిది అలానే ఉంటారండి. యోమిక కూడా సేమ్ ఆఫ్టర్ కటింగ్ సేమ్ అచ్చం వాళ్ళ నాన్నలాగే ఉంది. వీడు కూడా అచ్చం వాళ్ళ నాన్నలానే ఉన్నాడు. మొత్తం అంతా కటింగ్ చేయించాక దాని పనిలో అది ఉంది, వీడి పనిలో వీడు ఉన్నాడు చూడండి. ఇద్దరికి ఏంటి అంటే ఇంకెటు హెల్త్ బాగాలేదు కదా గగన్కి, కటింగ్ చేస్తే నీట్గా ఉంటాడు ప్రశాంతంగా. ఈ వారం రోజుల నుంచి అసలు తలస్నానం చేయించలేదండి. మెడంతా చూసారా సన్నగా అయిపోయింది బాగా వీడికి. చిన్నప్పుడు వీళ్ళ నాన్న కూడా ఇలానే ఉండేవాళ్ళండి. ఫోటోలు అవి చూసాం కదా, వీడిని చూస్తే ఇంకా నాకు అలానే అనిపించేస్తుంది అనమాట, సేమ్ వీళ్ళ నాన్నని చూసినట్లే అని అనిపించేస్తూ ఉంటుంది. యోమికాని చూసినా కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అసలు ఏం చెప్పలేము, కొంచెం పెద్ద అయ్యాకే చెప్పగలం అనమాట ఫీచర్స్ అన్నీ కూడాను. బట్ ఇప్పటికి మాత్రం సేమ్ అచ్చము మా హస్బెండ్ లానే ఉంటారండి పిల్లలిద్దరూ కూడాను, అలానే ఉంటారనమాట. అంటే వీళ్ళిద్దరిని చూస్తే ఇంకా ఆయన చూసినట్లే అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా ప్రత్యేకంగా ఫొటోస్ అవి చూడాల్సిన అవసరం లేదు, ఇద్దరు నా కళ్ళ ముందే ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి. ఆయన తిరిగినట్టే అంటే ఇంట్లో ఒక మనిషి లేకపోతే అది వేరు ఉంటుందండి, అది మనం ఫేస్ చేయడం చాలా వేరుంటుంది, చాలా హారిబుల్గా ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ ఉన్నారు చూసారా, వీళ్ళిద్దరి వల్ల మరీ అంత ఎక్కువ వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే తను చూసినట్టు అనిపిస్తుంది కాబట్టి సో మరీ అంత ఎక్కువ అనిపించదు. కానీ మన ఇంట్లో ఎప్పుడు మన ఇంట్లో ఉండేవాళ్ళు ఒక్కసారిగా ఇంట్లో లేకపోతే. సో ఇంకొచ్చిన తర్వాత నాకెందుకో బాగా తలనొప్పి అనిపించిందండి. ఒక్కొక్కసారి హఠాత్తుగా తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకందుకు వీడికి పిల్లలిద్దరికి హెడ్ బాత్ చేయించేసేసానండి. హెడ్ బాత్ చేయించేసాక నేను తలకి ఆయిల్ పెట్టుకున్నాను. ముందే పెట్టుకున్నానండి, బయట నుంచి వచ్చిన వెంటనే ముందే పెట్టేసుకున్నాను తలకి ఆయిల్. ఆ బుడ్డ చూడండి ఎలా తిరుగుతుంది అక్కడ చూడండి.
అల్లరి చేస్తదండి యోమిక, ఫుల్ అల్లరి చేసేస్తదనమాట. అలానే ఇంకా, ఇంకా వీడు తల ఇద్దరికీ ఒకేసారి చేపిచ్చాను తల స్నానాలు. అసలు గమ్ముగా ఉంటారా? అస్సలు గమ్ముగా ఉండరండి. అల్లరి అల్లరి చేస్తా ఉంటారనమాట. నాకు కూడా ఎందుకో నేను అంత బాగా ఫుల్ అన్‌ఈజీగా ఉందండి. నాకు ఎప్పుడైతే అన్‌ఈజీగా ఉంటుందో అప్పుడు నేను వెళ్ళిపోయి తలకు ఆయిల్ పెట్టుకుంటానండి. అప్పుడు నాకు కొంచెం రిలీఫ్‌గా అనిపిస్తా ఉంటుందన్నమాట. అదర్‌వైజ్ ఎందుకో నాకు కూడా పిచ్చెక్కినట్టు అనిపించేస్తా ఉంటది. ఆహ్, చెప్పాను కదా! మా నా మైండ్ నా ఆధీనంలో ఉండట్లేదు. నేను ఎంతో ట్రై చేస్తున్నాను బయటపడాలి, బయటపడాలి అని చెప్పి. కానీ నేను ఏదో ఒక పనులు పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఇలా అన్నా ఉన్నానండి. ఏమీ పనులు లేకుండా ఖాళీగా ఉంటే మాత్రం నా పని ఉండేది నిజంగా నాకు నిజంగా నాకు ఇప్పుడే నరకంగా అనిపించేది. అందరికీ పోయాక నరకంగా అనిపించేది. నాకు ఇప్పుడే నరకంగా అనిపించేదండి, నిజంగా చెప్తున్నాను. సో వీళ్ళిద్దరిని ఇలా రెడీ చేయడం అంటే <tsk> నాకు బాగా ఇష్టం అండి. మంచిగా బట్టలేసి మంచి మంచి బట్టలు కొనడం. ఎప్పుడు ఆన్లైన్లో చూస్తూ ఉంటా అనమాట. గగన్కి, యోమికాకి, ఆహా వీళ్ళిద్దరిని నేను ఇలా రెడీ చేసుకోవాలి, వీళ్ళిద్దరిని ఇలా కేర్ చేసుకోవాలి, వీళ్ళిద్దరిని ఇలాగా. నాకొకటి ఉంటది, ఒక రూమ్లో పిల్లలకి, మాది త్రిబుల్ బెడ్రూమ్ కదా, ఒక రూమ్లో పిల్లలకి బొమ్మలన్నీ ఉండాలి, వీడు వర్క్ చేసుకోవాలన్నా ఆ రూమ్లోనే చేసుకోవాలి. సో ఇంక ఇలా నాకు ఒక ప్లానింగ్ ఉండేదన్నమాట. ఇలా ప్లాన్ చేయాలి, పిల్లలిద్దరినీ కూడాను ఇలా మంచిగా చూసుకోవాలి అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. <chuckles> వీళ్ళిద్దరికీ ఒక రూమ్ పెట్టేసి, అంటే త్రిబుల్ బెడ్రూమ్ కాబట్టి మూడో రూమ్లో చెత్త సామాన్లు అన్నీ ఉన్నాయండి. కొంచెం స్టోర్ రూమ్లానే ఉంది. అవి ఇవి ఇప్పుడు మనం బట్టలు కూడా తీస్తున్నాం కదా, ఆ బట్టలు ఈ బట్టలు అన్నీ కలిపేసి ఉన్నాయన్నమాట. ఆ రూమ్ అంతా క్లీన్ చేసేసి ఆ బట్టలు వేరే రూమ్లో పెట్టేసి యోమిక గగన్కి ఇద్దరు సరిపడా ఆడుకోవడానికి బొమ్మలు తెచ్చేసి, కావాల్సినప్పుడు ఆడుకోవడానికి రూమ్లోకి వెళ్ళి ఆడుకోవడం, కావాల్సినప్పుడు బొమ్మలు చూడటం. సో ఇదంతా, ఇదంతా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాను అనమాట. పిల్లల కోసం ఇలా ఉండాలి, ఒక డ్రాయింగ్ రూమ్ లాగా, స్టడీ రూమ్ లాగా, సో ఇలా ఉండాలి అని చెప్పి అయితే ప్లాన్ చేస్తున్నాను. ఈ చూడాలి కొంచెం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి. ఇంకా కొంచెం ఉంది ప్లానింగ్స్ ఉన్నాయి. ఆహ్, కొంచెం మొక్కలు తెచ్చుకోవాలి, మొక్కలు తెచ్చుకొని పెట్టుకోవాలి ఇంట్లో. సో ఇలా కొన్ని కొన్ని అయితే ఉన్నాయండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది, ఎందుకు అనవసరంగా ప్లాన్ చేస్తున్నానా, మొక్కలు సరిగ్గా పెరగవు కదా ఇళ్ళల్లో అని చెప్పి. కానీ నాకు ఇండోర్ ప్లాంట్స్ అంటే బాగా ఇష్టం అండి. ఇండోర్ ప్లాంట్స్ మంచిగా పెట్టుకొని పెంచుకోవాలంటే బాగా ఇష్టం. ఇద్దరికి కటింగ్ చేయించిన తర్వాత యోమిక కూడా అబ్బాయిలాగా ఉంది చూసారా మీరు? <chuckles> సో ఈ పనులన్నీ ఒక్కదాన్నే చూసుకుంటే, అంటే ఎవ్వరూ హెల్ప్ లేకుండా ఒక్కళ్ళే చూసుకుంటుంటే కొంచెం అది కష్టంగానే అనిపిస్తుందండి. కొంచెం కాదు, బాగా కష్టంగా ఉంటది. ఆయన ఉంటే ఆయన బాధ్యతలు ఆయన నిర్వర్తించేవాడు, నా బాధ్యతలు నేను నిర్వర్తించేదాన్ని. సో అలా ఉండేదన్నమాట. సో సడన్లీ లైఫ్ చేంజ్ అయిపోయింది. అసలు నేను అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదండి.
ఆహ్, లైఫ్ ఇంతలా చేంజ్ అవుతుందని అయితే ఎప్పుడు, ఎప్పుడు, ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను అసలు కల్లో కూడా అనుకోలేదన్నమాట. అంతా సడన్గా జరిగిపోయింది. అసలు సడన్ సడన్గా అయిపోయాయి అంతా కూడాను. బట్ ఫస్ట్లో నేను నమ్మలేదన్నమాట నిజంగా. అసలు ఏంటి సడన్గా ఫోన్ వచ్చేసరికి ఆ రోజు కూడా తనకి ఇలా అయిందనేసరికి నేను అసలు నమ్మలేదు. సో ఇంకా తర్వాత నమ్మాల్సి వచ్చింది. ఇంకా అట్లానే ఇంక నేను వెళ్ళి చూసిన తర్వాతే నమ్మానండి. అదర్వైజ్ నాకు మధ్యలో కూడా అబ్బా ఇదంతా అబద్ధమైతే బాగుండు, ఇదంతా అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏంటి సడన్గా హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి, ఏంటి ఏంటి బా ఏంట్రా బాబు అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. సో కానీ ఈ బుడ్డ చూడండి ఎలా తిరుగుతుందో, వాళ్ళ అన్న చుట్టూ చూడండి ఎలా తిరుగుతుందో, చేంజ్ అయిపోయింది చూసారా కటింగ్ చేయించిన తర్వాత. సో అంతే అండి, హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు ఎలా వస్తాయో ఎవరు చెప్పలేరండి. మనము మనమే మనమే కేర్ తీసుకోవాలి నిజంగా. మన స్కిన్ పట్ల కానీ మన శరీరం పట్ల కానీ ఎవరు వచ్చి మనకి ఏదో చెయ్యరండి. సో నేను చెప్పేది ఒకటే, ఉన్నన్ని రోజులు మంచిగా కేర్ తీసుకుంటా మంచిగా తినండి, ఎలాంటి దిగుళ్ళు ఏం పెట్టుకోకుండా. <laughs> మీరు చెప్తున్నారు మీరే ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తున్నారు, మీరే ఇప్పుడు దిగులు పెట్టుకున్నారు అని అనుకోవచ్చు మీరు. ఇలాంటివి అంటారా, ఇంకా నాకు ఇది ఎప్పుడు పోతుందో తెలియదు ఈ బాధ ఇదంతా. బట్ మనసులో ఆలోచన అయితే ఎప్పటికీ ఉంటానే ఉంటుందండి, మనసులో ఆ పెయిన్ ఎప్పటికీ ఉంటానే ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కానీ అది ఇంకా పోదన్నమాట, ఇంకా అదంతే. ఇంకా వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే కొంచెం నాకు ఉపశమనం కలుగుతుందండి. ఇప్పుడు యోమిక చేసే చేష్టలు ఇదంతా కూడా బాగా ఎక్కువ ఇదిగా ఉంటుంది. వీళ్ళిద్దరి మీద బాధ్యతలు చాలా ఉన్నాయి నాకు. <laughs> ఇదిగోండి మా బుజ్జిదాని బేబీ కటింగ్ ఎలా ఉంది తప్పకుండా చెప్పండి నాకు కామెంట్స్లో. తర్వాత తర్వాత చేంజ్ అవుతారు పిల్లలిద్దరూ కూడా, ఫీచర్స్ కూడా చేంజ్ అవుతాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.